హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ రైతు మార్కెట్. ఈ వీడియోలో మనం ఏంటంటే ఆ, ఏదైతే ఈ ఏదైతే మనకు నాత్ సీడ్ ఉంది కదా, మనకు సంకేత్ అనే వెరైటీ తెలుసు. చాలా ఫేమస్ వెరైటీ, బెస్ట్ వెరైటీ, చాలా బాగుంటుంది అన్నమాట వెరైటీ. అయితే ఈ వెరైటీలు మన అంటే నాత్ సీడ్స్ మనకు రెండు రకాలైతే ఉంటాయి. అదేంటంటే మనకు ఆ, నాత్ సీడ్స్లో సంకేత్ అనేది long duration seed, N B C ten అనేది ఉంటుంది అనమాట. ఎన్బిసి టెన్ అనేది షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అనమాట. అంటే అతి తక్కువ కాల పరిమితి, అంటే వన్ థర్టీ వన్ ఫార్టీ డేస్లో మనకు కటింగ్ అంటే పికింగ్కి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎన్బిసి లెవెన్ అంటే మనకు ఒక సంకేత్ అనమాట. ఇది long duration one one seventy one eighty డేస్లో వస్తుంది. సో ముఖ్యంగా మనం ఈ వీడియోలో అయితే నా సీడ్ సంకేత్ గురించి అయితే తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ సంకేత్, ఇది నా సీడ్ ప్రతి సంవత్సరము ఆ, ఒక కొన్ని సీడ్స్ అంటే చాలా తక్కువ సీడ్స్ మాత్రమే మనకు మార్కెట్లో అయితే ఇస్తుంది అనమాట. అంటే దీని డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉన్నప్పటికీ ఎందుకో మరి తెలియదు కానీ ఈ సంకేత్ సీడ్స్ అయితే చాలా తక్కువ మా- తక్కువ మాత్రలో అయితే ఆ, రైతులకైతే ఇస్తుంది అనమాట. సో షాప్ వాళ్ళకి ఇస్తే షాప్ వాళ్ళేమో పద్దెనిమిది వందలు, రెండు వేలు, మూడు వేల రూపాయలు కూడా ఒక్కొక్క ప్యాకెట్ అయితే అమ్ముకుంటారు. అయితే ఈ నా సీడ్స్ గురించి తెలుసుకోవాలంటే దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏమున్నాయని కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ఒకటి లాంగ్ డ్యూరేషన్, అంటే వంద డెబ్బై నుంచి వంద ఎనభై రోజుల కాల పరిమితి ఉంటుంది కాబట్టి మీకు లాంగ్ టైంలో పత్తి వస్తుంది అనమాట. అంటే ఒకేసారి పికింగ్ రాకుండా స్టెప్ బై స్టెప్ పికింగ్ వస్తూ ఉంటుంది, ఖాతాలు కాస్తానే ఉంటుంది. మీకు ఎవరైతే వాటర్ ఉంటే వాళ్ళు లాంగ్ టైం ఉంచుకోవాలనుకుంటే ఈ సీడ్ అయితే పెట్టొచ్చు. కానీ అంత ఈజీగా అయితే మీకు మార్కెట్లో అయితే ఎక్కడ దొరకకపోవచ్చు. సో చాలా తక్కువ మందికి అయితే ఇదైతే దొరుకుతాయి అనమాట. ఇంకోటి ఇది ఏంటంటే మనకు ఆ, చాలా వరకు రసం పీల్చే పురుగులకు కూడా తట్టుకుంటుంది అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలంటే డిస్టెన్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా మీరు ఎక్కువ పెద్ద డిస్టెన్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఇది వెడల్పు కానీ హైట్ కానీ చాలా బాగా పెరుగుతుంది అనమాట. అంటే డిస్టెన్స్ విషయానికి వస్తే రెండు ఇంటూ నాలుగు ఫీట్లలో పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటిన్నర ఇంటూ నాలుగు ఫీట్లలో పెట్టుకోవచ్చు, లేదంటే డబ్బా పత్తి పెట్టడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత అమృత్ ప్యాటర్న్ పెట్టే వాళ్ళు కూడా ఈ నా సీడ్ సంకేత్ని అయితే ఎంచుకోవచ్చు అనమాట. సో చాలా బెస్ట్ వెరైటీ నేనైతే చెప్పగలుగుతా. ఇంకోటి ఏంటంటే దీనికి వెజిటేటివ్ బ్రాంచెస్ కూడా చాలా బాగా వస్తాయి అనమాట. కాబట్టి ఎంత గుబారుగా పెరుగుతాయి అనమాట. కాబట్టి చాలా ఎక్సలెంట్ వెరైటీ. ఎవరికైనా ఈ సీడ్ దొరికితే వేసుకోదగ్గ వెరైటీని నేనైతే చెప్పగలుగుతా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏ సీడ్ గురించి తెలుసుకోవాలనుకున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you మరి.